కోట శ్రీనివాసరావు గారు తన 83 సంవత్సరాల వయసులో కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆదివారం తెల్లవారుజామున ఫిల్మ్ నగర్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. 1942 జూలై 10న కృష్ణా జిల్లా కంకిపాడులో కోట శ్రీనివాసరావు జన్మించారు. 1968లో రుక్మిణిని వివాహం చేసుకున్నారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కోట శ్రీనివాసరావు గారి కొడుకు కోట ప్రసాద్ 2010 జూన్ 21న జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. సినిమాల్లోకి రాకముందు కోట శ్రీనివాసరావు గారు స్టేట్ బ్యాంకులో పనిచేసేవారు. తెలుగుతో పాటు తమిళ, హిందీ, కన్నడ చిత్రాల్లో కూడా నటించారు. ఆయన నట జీవితంలో 9 నంది పురస్కారాలు అందుకున్నారు. ప్రతిఘటన, గాయం, తీర్పు, లిటిల్ సోల్జర్స్, గణేష్, చిన్న, పెళ్ళైన కొత్తలో, ఆ నలుగురు, పృథ్వీనారాయణ చిత్రాలకు నంది అవార్డులు అందుకున్నారు. 2012లో కృష్ణం వందే జగద్గురుం సినిమాకు సైమా అవార్డును అందుకున్నారు. 2015లో అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. 1999 నుంచి 2004 వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గ భాజపా ఎమ్మెల్యేగా పనిచేశారు. దర్శక నిర్మాత క్రాంతికుమార్ వెండి తెరపై కోట శ్రీనివాసరావుకి తొలిసారి అవకాశం ఇచ్చారు. 1978లో ప్రాణం ఖరీదు సినిమాతో సినీ రంగంలోకి అరంగేట్రం చేశారు. 4 దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించారు. 750కి పైగా చిత్రాల్లో నటించారు. తన నటనతో విలనిజానికి కొత్త అర్థం చెప్పిన విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు. రంగస్థల నటుడిగా ఎన్నో ఏళ్లపాటు అలరించిన ఆయన ప్రాణం ఖరీదు సినిమాతో వెండితెరకు ఎంట్రీ ఇచ్చారు. కెరీర్ ఆరంభంలో సహాయ నటుడు, ప్రతినాయకుడిగా విభిన్నమైన చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను అలరించారు. సూపర్ స్టార్ కృష్ణ, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, సాయి ధరమ్ తేజ్ ఇలా టాలీవుడ్ అగ్ర యువ హీరోలతో కలిసి ఆయన పనిచేశారు. అహనా పెళ్ళంట, ప్రతిఘటన, యముడికి మొగుడు, ఖైదీ నెంబర్ 786, శివ, బొబ్బిలి రాజా, యమలీల, సంతోషం, బొమ్మరిల్లు, అతడు, రేసుగుర్రం ఇలాంటి ఎన్నో చిత్రాలు ఆయనకి మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. 2010 జూన్ 21న కోట శ్రీనివాసరావు గారి కొడుకు ఆంజనేయ ప్రసాద్ మరణించినప్పుడు తనకు తలకొరివి పెట్టాల్సిన కొడుకు తానే అంత్యక్రియలు చేయాల్సి రావడంతో తల్లడిల్లిపోయారు.
ఆ బాధ నుంచి బయటపడ్డారా అని అడిగినప్పుడు మర్చిపోవడానికి ఇదేమైనా జ్ఞాపకమా, జీవితం ఎలా మర్చిపోతాను అని ఒక నిట్టూర్పు విడిచేవారు కోటగారు. కానీ నటనలో బిజీగా ఉండడం వలన ఆ బాధను ఎంతో కొంత తట్టుకోగలిగాను అని అనేవారు. ఇదొక్కటే కాదు, ఆయన జీవితంలో కష్టాలకు కొదవలేదని కోట మాటల్లోనే తెలిసింది. ఆయనకి 1968లో రుక్మిణి గారితో పెళ్ళైంది. 1973లో డెలివరీ అయినప్పుడు ఒక విషాదం జరిగింది. అప్పుడు ఆమె తల్లి చనిపోయారు. ఆమె చిన్న షాక్ లాంటి వచ్చింది. దాన్ని అతను గమనించలేకపోయాడు. తర్వాత తను సైకియాట్రిస్ట్ పేషెంట్గా మారిపోయింది. 30 ఏళ్ల పాటు ఆమె కోట శ్రీనివాసరావు గారిని కూడా గుర్తుపట్టలేదట. ఆమె ఎంత తిట్టినా ఓర్పు వహించేవారు. ఎందుకంటే తన భార్య ఈ విషయం క్లోజ్గా ఉండేవారికి మాత్రమే తెలుసు, ఎవరికీ చెప్పలేదట కోటగారు. రెండో కూతురు ఎంకామ్ చదివింది. ఎప్పుడూ రిక్షా ఎక్కలేదు అని ఆమె విజయవాడలో బంధువులతో కలిసి రిక్షా ఎక్కింది. ఎదురుగా బ్రేకులు ఫెయిల్ అయిన లారీ రిక్షాను గుద్దింది. ఆ ప్రమాదంలో కొందరు చనిపోగా కోటగారి కూతురికి కాలు కోల్పోయి ప్రాణాలతో బయటపడింది. బ్యాంకులో ఎవరి దగ్గరైతే గుమస్తాగా పనిచేశారో ఆయన కుమారుడికే తన కూతుర్ని ఇచ్చారు. తన కూతురు జీవితం బాగుపడిందని సంతోషించేలోపే కుమారుడు చనిపోయాడు. ఆ భగవంతుడు ఎంత పేరిచ్చాడో అన్ని కష్టాలిచ్చాడు. ఇవన్నీ గుర్తు చేసుకొని అప్పుడప్పుడు ఇంట్లో కూర్చుని ఏడుస్తూ ఉంటారట కోటగారు. వయోభారంతో కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న కోట శ్రీనివాసరావు చివరిగా 2023లో వచ్చిన సువర్ణ సుందరిలో కనిపించారు. అయితే అదే ఆయన చివరి సినిమా అని అందరూ అనుకుంటున్న తరుణంలో పవన్ కళ్యాణ్ తాజా చిత్రం హరిహర వీరమల్లులో కోటగారు చిన్న పాత్రలో నటించారని వార్త అప్పట్లో తెలిసింది. మేకర్స్ ధృవీకరించకపోయినా నెటిజన్లు మాత్రం అదే ఆయన ఆఖరి చిత్రం అంటున్నారు. చిరంజీవితో తొలి సినిమా చేసిన కోట శ్రీనివాసరావు పవన్ కళ్యాణ్తో చివరి సినిమా చేశారన్న విషయంలో అభిమానులు భావోద్వేగానికి గురయ్యారు. విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు మరణం తెలుగు ఇండస్ట్రీలో విషాదం నింపింది. ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్లారన్న సంగతి తెలియగానే సినీ ప్రముఖులు తమ ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. కోటతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి గురవుతున్నారు. సినిమాల్లోకి రాకముందు బ్యాంకు ఉద్యోగిగా పనిచేసిన కోట శ్రీనివాసరావుకి నాటకాలంటే పిచ్చి. కొన్ని వందల నాటకాల్లో నటించిన ఆయనకు సినిమాల్లో నటించాలన్న కోరిక కలగడంతో మాగంటి మురళీమోహన్ని సలహా అడిగారట. ఆయన సినిమాల్లోకి రమ్మని ఆహ్వానించడంతో పాటు డైరెక్టర్ క్రాంతికుమార్కి పరిచయం చేశారు. దీంతో ఆయన తన సినిమాలో కోటకి తొలి అవకాశం ఇచ్చారు. ఆ సినిమాని 1978లో వచ్చిన ప్రాణం ఖరీదు.
నాటకాల నుంచి సినిమాల్లోకి వచ్చిన కోట శ్రీనివాసరావు ప్రతిఘటనతో తిరుగులేని నటుడిగా మారారు. ఇక డి రామానాయుడు నిర్మాతగా సురేష్ ప్రొడక్షన్ బ్యానర్పై జంధ్యాల డైరెక్షన్లో వచ్చిన అహనా పెళ్ళంట చిత్రం ఆయన్ని స్టార్ నటుడిని చేసింది. అందులో పరమ పిసినారి లక్ష్మీపతి పాత్రలో ఆయన్ని చూస్తే ఎవరికైనా యావగింపు రావడం ఖాయం. మాసిపోయిన చిన్న పంచె, బనియన్ మీదనే సినిమా మొత్తం కనిపిస్తారాయన. అలాగే పగిలిపోయిన కళ్లద్దాలు పెట్టుకుని, జుట్టు లేకుండా చిన్న తలకట్టుతో క్రాఫ్ చేయించుకొని వెరైటీగా ఉంటుంది ఆయన గెటప్. ఈ క్యారెక్టర్కి ముందుగా రావు గోపాలరావుతో చేయించాలని రామానాయుడు అనుకోగా, కొత్త నటుడైతే బాగుంటుందని జంధ్యాల పట్టుబట్టి మరీ కోట శ్రీనివాసరావుని తీసుకున్నారట. ఈ మూవీ తర్వాత కోట శ్రీనివాసరావు ఇక వెనుదిరిగి చూసుకోలేదు. విలన్, కమెడీని, సెంటిమెంట్ ఇలా సినీ ఇండస్ట్రీలో ఆయన వేయని పాత్ర లేదంటే అతిశయోక్తి కాదేమో. ఇక మెగా ఫ్యామిలీతో కోట శ్రీనివాసరావుకి ఎంతో అనుబంధం ఉంది. ప్రాణం ఖరీదుతోనే కోట శ్రీనివాసరావు చిరంజీవి సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇది యాదృచ్ఛికమైన ఇద్దరూ కూడా సినీ ఇండస్ట్రీలో ఎనలేని కీర్తి ప్రఖ్యాతులు సంపాదించారు. ఆ తర్వాత వీరిద్దరూ కలిసి ఎన్నో చిత్రాల్లో నటించారు. ఇక చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్తోనూ కోటకి మంచి అనుబంధమే ఉంది. పవన్ తొలి చిత్రం అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి చిత్రంలో బాయ్స్ హాస్టల్ వార్డెన్గా కోట నటించారు. అలాగే గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది లాంటి సూపర్ హిట్ చిత్రాల్లోనూ పవన్తో కలిసి నటించారు. గబ్బర్ సింగ్ సినిమాలో మందుబాబులం అంటూ కోట ఓ పాట కూడా పాడారు. శ్రీనివాసరావు వృద్ధాప్యంతో బాధపడడంతో కొన్నాళ్లుగా సినిమాలు చేయడం లేదు. 2023లో వచ్చిన సువర్ణసుందరి ఆయన తర్వాత ఆయన వేరే సినిమాల్లో కనిపించలేదు. అయితే అందరూ అదే ఆయన ఆఖరి సినిమా అని అనుకుంటున్నారు. అయితే అది నిజం కాదు. పవన్ కళ్యాణ్ తాజా చిత్రం హరిహర వీరమల్లులో కోట శ్రీనివాసరావు నటించారట. అయితే ఆయనది చాలా చిన్న పాత్రట. ఈ విషయంపై మేకర్స్ నుంచి ఎలాంటి సమాచారం లేదు. అయితే నెటిజన్స్ మాత్రం కోట శ్రీనివాసరావు హరిహర వీరమల్లులో అదే ఆయన ఆఖరి చిత్రమని అంటున్నారు. ఈ మూవీ ఈ 24న రిలీజ్ కానుండగా ఈలోగానే కోట శ్రీనివాసరావు మరణించడం బాధాకరమని పోస్టులు పెడుతున్నారు. అన్న చిరంజీవితో తొలి చిత్రంలో నటి తమ్ముడు పవన్ కళ్యాణ్తో తన చివరి చిత్రం చేయడం విశేషమని కామెంట్లు పెడుతున్నారు.